Yes, very wonderful explained by Srila Prabhupada here. So యజ్ఞం చేయడం వల్ల అనేకమైనటువంటి సైడ్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఎలాగంటే in material world whatever we do has so many side effects. We have side effects, but in devotional service we have side benefits, side benefits and side effects. Okay, uh, ultimately leading to liberation from material bondage. So goal is to get liberated. కానీ మధ్యలో మనకు అనేకమైనటువంటి ప్రయోజనాలు కూడా ఉన్నాయి. అన్ని మనం చేసేటువంటి ప్రతి పని కూడా పరిశుద్ధమవుతుంది. As it is said in the Vedas. ఏం చెప్పబడింది? ఆహార శుద్ధౌ సత్వశుద్ధి అని చెప్పన్నారు. అంటే ఇదే థర్డ్ చాప్టర్లో మనం చూస్తాం, తర్వాత శ్లోకాల్లో కృష్ణుడు చెప్తారు. ఏమంటాడు? యజ్ఞశిష్టాసిన సంతో ముచ్యంతే సర్వకిల్బిషైహి. యజ్ఞశిష్టాసనం అంటే ఆ ఏదైతే విష్ణువుకి సాక్రిఫైస్ చేయబడిందో, అర్పించబడిందో దానిని స్వీకరించడం వల్ల మన సకల పాపాలు తొలగిపోతాయి అని చెప్పి చెప్పారు. కాబట్టి మనం కేవలం భగవత్ ప్రసాదాన్ని మాత్రమే స్వీకరించాలి. భగవత్ ప్రసాదాన్ని స్వీకరించకపోతే మనం పాపాన్ని తింటున్నట్లే. అంటే విష్ణువుకి, విష్ణువు కోసం వండబడి విష్ణువుకి నివేదన చేసిన దాన్ని మనం తినడం వల్ల మనం అన్ని పాపముల నుంచి కూడా విముక్తి అవుతాం, మనం పవిత్రం అవుతాం. లేదంటే ఏమవుతుంది? మనం పాపాన్ని భుజించిన వాళ్ళం అవుతాం. Very very important point. So advancement in Krishna consciousness, దాంట్లో ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. ఏమిటది? మనం తీసుకునేటువంటి ఆహారం. ఎందుకంటే విధంగా చెప్పాలంటే మనకు ఈ భౌతిక ప్రపంచానికి చాలా ముఖ్యమైనటువంటి లంక ఏమిటంటే తిండి, ఆహారం. అదే కదా మనకు ముఖ్యమైనటువంటి లంక. ఇక్కడ మనం చూస్తే అంటే మనం ఈ ఈ ప్రాక్టికల్ గా ఈ వరల్డ్ తో ఎలా మనం కనెక్ట్ అయి ఉన్నామంటే because our body is made up of material ingredients, five gross and three subtle elements. So whatever is material that that doesn't stay for ever, so that has to be rejuvenated. So ఆ ప్రాసెస్ కోసం మనం ఏం చేస్తాం? మంచినీళ్ళు తాగుతుంటాం, ఆహారం తీసుకుంటూ ఉంటాం, ఎందుకంటే to rejuvenate our self, right? So this is very important process. If that is purified, how that can be purified? By taking Vishnu prasadam, which is offered to Lord Krishna. అప్పుడు ఏమవుతుంది? సత్వశుద్ధి అని చెప్పన్నారు. One's very existence becomes purified. మన యొక్క అస్తిత్వం అది పవిత్రమవుతుంది. సత్వశుద్ధవు అంటే సత్వశుద్ధి అంటే మన యొక్క అస్తిత్వం అనేది శుద్ధి అయితే, ధృవాస్మృతి, by the purification of existence finer tissues in the memory become sanctified. అంటే మనకి సరైనటువంటి ఆలోచనలు వస్తాయన్నమాట, సరైన రీతిగా మన బుద్ధి పనిచేస్తుంది. స్మృతి లంభే అని చెప్పండి, అంటే when memory is sanctified సర్వగ్రంథీనాం విప్రమోక్ష, one can think of the path of liberation. మనం ప్రసాదం కాని దాన్ని తింటే మనలో అనేకమైనటువంటి భౌతిక కోరికలు వస్తూ ఉంటాయి, భౌతికమైనటువంటి ఆలోచనలు వస్తుంటాయి.
కానీ మనం ప్రసాదాన్ని తింటే మనకి పవిత్రమైనటువంటి ఆలోచనలు వస్తుంటాయి. ఇది మనం చూడొచ్చు. ఎవరైతే దీర్ఘకాలం పాటు ప్రసాదం స్వీకరించినటువంటి వాళ్ళు ఒకవేళ ఏదో ఒక పరిస్థితి కారణం చేత భౌతికమైనటువంటి వ్యక్తులు వండడినటువంటి ఆహారాన్ని తిన్నట్లయితే మనం గమనించవచ్చు, మన ఆలోచనలు కొంచెం భిన్నంగా ఉంటాయి. అంటే లోభ దృష్టి అనేది వస్తుంది. కామక్రోధ లోభ మోహ మదమత్సర్యాలు వెంటనే వ్యక్తం అవుతాయి, మేనిఫెస్ట్ అవుతాయి, మనకు అర్థం అవుతుంది. ఎందుకంటే the consciousness of the cook enters into the food what is cooked. So ఆ వండినటువంటి ఆహారాన్ని తిన్న వాళ్ళకి మళ్ళీ అదే రకమైనటువంటి చైతన్యం వస్తుంది. సో అందుకోసం ఇది చాలా చాలా ముఖ్యమైనటువంటిది. So when memory is sanctified, one can think of the path of liberation. అందుకే కృష్ణ కాన్షియస్నెస్లో ఈ ప్రసాదం distribution is very important, sanctified food. ఎందుకంటే ఇప్పుడే వాళ్ళ ప్రసాదం తినగా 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 వాళ్ళ యొక్క ఆలోచన విధానం మారుతుందండి. They will think of the path of liberation, and all these combine together lead to Krishna consciousness. So it starts from prasadam. ప్రసాదే సర్వ దుఃఖానాం హానిరస్యోపజాయతే. చూడండి, భగవంతుని యొక్క కృప మనకి లభిస్తే, ప్రసాదము అంటే ఏమిటి? కృప, భగవంతుని యొక్క కృప. భగవంతుని కృప వలన మనం అన్ని హానిరస్యోపజాయతే, అన్ని విధాలైనటువంటి మనం పాపాల నుంచి కూడా బయటపడతాం, అన్ని రకాల ఆందోళన నుంచి బయటపడతాం. సో కాబట్టి it starts from taking prasadam. So unfortunately చాలా మంది భక్తులు దాన్ని గంభీరంగా తీసుకోరండి, చాలా ముఖ్యమైనటువంటి విషయంలో కాంప్రమైజ్ అవుతూ ఉంటారు. So you should understand what what is offerable to Krishna, what is not offerable to Krishna. ప్రసాదం అనేది ఎంత ముఖ్యమనేది మనం అర్థం చేసుకోవాలి. So that will lead to Krishna consciousness, the great necessity of present day society. The great necessity of present day society ఏంటంటే, sometimes we debate on so many things. సమాజం ఎలా అయిపోతుంది, ఎలా అయిపోతుంది, వీటి పరిష్కారం ఏమిటి, అలా ఏం చేయాలి, ఎలా ఏం చేయాలి, పొలిటికల్గా మనం ఏమైనా పరిష్కారం చూడగలమా, లేకపోతే ఎకనామికల్గా ఏమైనా పరిష్కారం చూడగలమా? లేదు, ఇవన్నీ వర్కౌట్ అవ్వవు. Only solution is Krishna consciousness. Lack of Krishna consciousness is the big problem the society is facing. So that can be initiated by, the change can be initiated by prasadam distribution. This is very important. Then again, what is prasadam? Which is cooked by devotees for the pleasure of Krishna. That is called as prasadam. That is very important. Hare Krishna.
సంసారదావానలనిరలోకా ప్రాణాయ కారుణ్య ఘనాఘనత్యం సకల్యాణ గుణార్ణవశ వందే గురశ్రీ చరణారవిందం.